వెంకటాద్రి సమస్థానో బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. ఓం నమో వెంకటేశాయ. మన్యంకొండ తెలంగాణ రాష్ట్రంలో సుప్రసిద్ధ స్వయంభూ పుణ్యక్షేత్రంగా వెలుసలుతున్న ప్రదేశం మన్యంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. పూర్వకాలం మునులు సాధు పుంగవులు లోక కళ్యాణార్థం తపస్సు చేసిన కొండ ఈ మన్యంకొండ. మునులు తపస్సు చేసిన కొండ కాబట్టి దీనిని మునుల కొండగా పిలువబడేది. కాలక్రమంలో మునుల కొండ మన్యంకొండగా ప్రసిద్ధిగాంచింది. పాలమూరు ప్రస్తుత మహబూబ్ నగర్ జిల్లా సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పచ్చటి ప్రకృతి కొండల మీద స్వయంభూగా కలియుగ అవతారంలో ఆదిశేషుడి అవతారంలో ఉన్న కొండ గుహలో శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారంలో వెలిశారు. సిద్ధ పురుషుడైన అలహరి స్వప్నంలో స్వామివారు దర్శనం ఇచ్చి తాను మునులకొండ గుహలో వెలిసినట్లుగా పురాణ ఇతిహాసంగా చెప్పబడుతోంది. అలహరి వంశీయులు నేటికి నిత్య పూజలు అర్చనలు చేయడం మనం చూడవచ్చు. ఈ మన్యంకొండ శివకేశవులకు అభేదంగా ఉన్నది. ఇక్కడి క్షేత్రపాలకుడు కాలభైరవుడిగా ఉన్నాడు. ఇక్కడ ఒక మరొక విశేషం ఏమిటంటే కొండపైన మహాదేవుడైన పరమేశ్వరుడు దక్షిణముఖంగా భక్తులకు దర్శన అనుగ్రహం ఇవ్వడం ప్రత్యేకంగా ఉన్నది. ప్రతినిత్యం తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుండి శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శించుకుని దివ్య అనుగ్రహం పొందుతున్నారు. ఓం నమో వెంకటేశాయ.